Solar panels around 25 to 30 years వరకు కూడా వారంటీ ఇవ్వడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలోని ఆ ప్యానెల్స్కి సంబంధించిన వాటికి రీప్లేస్మెంట్ చేస్తారు. ఈ గ్యాప్లో ఏదైతే వెండర్ ఉంటారో ఆ వెండర్ మీకు ఇబ్బంది లేకుండా వెంటనే రీప్లేస్మెంట్ కూడా వాళ్ళు చేయడం జరుగుతుంది. ఇన్వర్టర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనికి మీద ఎటువంటి సమస్యలు వచ్చినా మేము మా సిబ్బంది వెంటనే అటెండ్ అవ్వడం జరుగుతుంది. దాంతోపాటుగా ఎవరైతే వెండర్ ఉన్నారో వాళ్ళు కూడా ఈ 25 years span of లైఫ్లో ఈ సోలార్కి సంబంధించినటువంటి ఎటువంటి సమస్య వచ్చినా సరే అటెండ్ అవుతారు. కాబట్టి మీ అందరూ కూడా ఈ సదావకాశాన్ని వినియోగించుకుంటారని మిక్కిలి వినయపూర్వకంగా తెలియపరుచుకుంటున్నాం.
కరెంటు ఎక్కువ వస్తుంది. ప్రతి నెల బిల్లు వచ్చేసరికి అమ్మో అంటాం. బిల్లు తగ్గించుకునే ఉపాయాన్ని ప్రభుత్వం అందిస్తుంది. అసలు కరెంటు తయారు చేసే అవకాశాన్ని వినియోగదారులకు అందిస్తుంది ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకాన్ని అమలు చేస్తుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా సబ్సిడీ ప్రకటించింది. 2 లక్షల యూనిట్ని ఏర్పాటు చేసుకుంటే 78,000 రూపాయల వరకు సబ్సిడీ వస్తుంది. మొత్తం సొమ్ముని బ్యాంకు రుణంగా ఇస్తుంది. నెల నెల మీరు కట్టాల్సిన బిల్లునే వాయిదాగా చెల్లించి 10 ఏళ్లలో అప్పు తీరిపోతుంది. ఆ తర్వాత 20 ఏళ్ల వరకు విద్యుత్ బిల్లు రాయితీ వస్తుంది. ఇంత గొప్ప అవకాశం గతంలో ఎన్నడూ లేదు. ఇదివరకు సబ్సిడీ ప్రకటించలేదు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పథకాన్ని అమలు చేస్తుంది. డిపార్ట్మెంట్ సిబ్బంది మీ ఇంటికి వచ్చి విషయాన్ని చెబుతారు. పెన్ను కాగితం తీసుకొని లెక్కలు వేసుకోండి. విద్యుత్ ఏఈ శ్రీనివాస్ లెక్కలతో సహా చెప్తున్నారు. సోలార్ ఏర్పాటుకు అనుమతులు పొందాలన్నా రుణం పొందాలన్నా కాళ్ళు అరిగేలా తిరగాలి. లబ్ధిదారుల వద్దకే అధికారులు వస్తున్నారు. ఇంటి పైకప్పులో సోలార్ ప్యానెల్ ఏర్పాటు చేసి విద్యుత్తుని సరఫరా చేసి విద్యుత్ శాఖకు అందించండి. మీ వాడకం కంటే ఎక్కువ విద్యుత్ సరఫరా చేస్తే డిపార్ట్మెంటే మీకు డబ్బులు చెల్లిస్తుంది. పథకం అమల్లో ఉన్నప్పుడే త్వరపడి సద్వినియోగపరచుకోవాలని అచ్యుతాపురం సబ్స్టేషన్ ఏఈ శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
సెంట్రల్ మరియు స్టేట్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి సోలార్ ఆవాస్ యోజన కార్యక్రమం ప్రవేశపెట్టడం జరిగింది. దీనిలో భాగంగా ఈ కరెంటు బిల్లులు ఎవరైతే ఎక్కువ కన్జ్యూమ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రధానమంత్రి సోలార్ ఆవాస్ యోజన కార్యక్రమం చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. దీనిలో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకి 78,000 వరకు సబ్సిడీని కూడా ఇవ్వడం జరుగుతుంది. 1 కిలోవాట్కి అయితే 30,000 సబ్సిడీని ఇస్తూ, అలాగే 2 కిలోవాట్స్కి అయితే 60,000, అలాగే 3 కిలోవాట్స్ అయితే 78,000 సబ్సిడీ అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుంది. ఈ సోలార్ని ఏర్పాటు చేసుకోవడం వలన కరెంటు బిల్లుల నుంచి ఉపశమనం పొందడమే కాకుండా బ్యాక్ ఎండ్లో మీరు కూడా ఏదైతే కరెంటు బిల్లులు ఎక్కువగా వస్తున్నాయన్నమాట ఉంటుందో, మీరు పెట్టుకునే ఈ సోలార్ వల్ల యూనిట్స్ ప్రొడక్షన్ అనేది మీరు వాడుకోగా మిగిలిన యూనిట్స్కి కూడా డిపార్ట్మెంట్ తరపు నుంచి ఈచ్ యూనిట్కి 2 రూపీస్ క్యారీ చేస్తూ స్లీపింగ్ పార్ట్నర్గా మీరు బిజినెస్ కూడా చేయడం జరుగుతుంది. కరెంట్ బిల్లుల మీద మనకు ఎంతో కొంత అవగాహన అనేది ఉంటుంది. కాబట్టి దీనిలో మినిమమ్ మనం ఈ కరెంటు బిల్లులు అనేవి 500 రూపీస్ నుంచి 1000, 1000 రూపీస్ నుంచి మోర్ దెన్ 1000 రూపీస్ 1500 వరకు కట్టుకున్నట్లయితే వాళ్ళకి వచ్చే బిల్లుని బట్టి మీరు ఆ లోడ్ అనేది 3 కిలో వాట్సా 2 కిలో వాట్సా అన్నది డిసైడ్ చేసుకుంటారు. ఈ సోలార్ ప్రొడక్షన్ అనేది సూర్యరశ్మి నుంచే మనం జనరేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. బోత్ ఈ ఇప్పుడు కొంతమందికి ఏంటంటే ఈ తల్లికి వందనం పేరుతో ఎక్కువ బిల్లులు వచ్చేస్తున్నాయి, 200 300 యూనిట్స్ దాటితే నాకు తల్లికి వందనం ఇలాగ అవుతుందన్న అపోహల నుంచి కూడా ఈ సోలార్ పెట్టుకోవడం వల్ల ఉపయోగం పడుతుంది. ఎంతసేపు మనం దీనివల్ల పెట్టుకుంటే ఎంత కాస్ట్ అవుతుంది, 2,20,000 అవుతుందనే ఆలోచన పడకుండా దీంట్లో 78,000 అనేది గవర్నమెంట్ మీకు సబ్సిడీగా ఇవ్వడం వలన బ్యాలెన్స్ అమౌంట్ ఏదైతే 1,20,000 are 1,80,000 ఉంటుందో అది మీరు తఫతఫాగా ప్రతి మంత్ కూడా ఈఎంఐ రూపంలోని బ్యాంక్ దగ్గర లోన్ తీసుకొని, బ్యాంక్స్ కూడా చాలా సాధారణంగా మీరు వచ్చిన వెంటనే లోన్లు ఇవ్వడానికే చూస్తున్నారు. ఆ కట్టిన బిల్లే ఈ సోలార్కి మనం కట్టినట్లయితే దాని నుంచి మనం అమౌంట్ని క్లియర్ చేసుకోవడం జరుగుతూ మరియు డిపార్ట్మెంట్కి కూడా మనం బిజినెస్ మ్యాన్గా తయారు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరూ తప్పకుండా ఈ బెటర్ స్కీమ్ని, ప్రధానమంత్రి సోలార్ ఆవాస్ యోజన పథకాన్ని ఉపయోగించుకొని గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీని కూడా అవైల్ చేసుకొని కరెంట్ డిపార్ట్మెంట్ వారికి సహకరిస్తారని మిక్కిలి వినయపూర్వకంగా తెలియపరుచుకుంటున్నాను.